Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా. Let's get into the video.
ఐదు వేలు నలభై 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 ముప్పై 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 డెబ్బై రూపాయలు.
ఏంటి ఈ పాట, ఈ హడావిడి అని అనుకుంటున్నారా? అది వేలం పాట. రీసెంట్గా నేను yanam వెళ్ళానని చెప్పాను కదా. ఫ్లవర్ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత godavari గట్టు దగ్గర ఉన్న చేపల మార్కెట్కి అయితే వెళ్ళాము. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళేసరికి అప్పుడే వేలంపాట జరుగుతుంది. ఇంకా మీకు కూడా చూపిద్దాం అన్నట్టుగా అక్కడ ఉన్న చేపల వెరైటీస్, రొయ్యలు, వేలంపాట ఎలా జరుగుతుంది అవన్నీ వీడియో రికార్డ్ చేశాను. మేము అక్కడికి వెళ్ళేసరికి కొన్ని రొయ్యల బోట్లు అయితే ఆల్రెడీ వెళ్ళొచ్చేసాయంట. సో రొయ్యల వేలంపాట అయితే అయిపోయింది. ఇంకా చేపలు ఉన్నాయి, చూద్దామని చెప్పి ఇంక అక్కడే ఉన్నాము. చాలా రకాల చేపలు ఉన్నాయి. yanamలో బీచ్ ఉంది, godavari కూడా ఉంది కదా, కాబట్టి సముద్రం వెరైటీస్ ఉన్నాయి, godavari varieties కూడా ఉన్నాయి. బోట్లు వచ్చినప్పుడు మాత్రం వేలంపాట జరుగుతుందంట. ఎవ్రీడే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి వేలంపాట అయితే జరుగుతుంది. అంతకంటే ముందు కూడా ఒక పాట జరిగిందని చెప్పారు, నాకు టైమింగ్ కరెక్ట్గా గుర్తులేదు. మత్స్యకారులు అప్పుడే వేటకెళ్ళి తెచ్చారు కదా, చేపలన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చాలా చేపలు చాలా తక్కువ ప్రైస్కే వచ్చేస్తున్నాయి, చాలా తక్కువగా పాడుకుంటున్నారు. ఇంకా వీళ్ళు రీసేల్ చేసుకుంటారు కదా, చిన్న చిన్న మత్స్యకారులు కానీ, ఇంకా ఇల్లు అన్నీ తిరిగి అమ్ముతారు కదా వాళ్ళు కానీ, లేకపోతే చేపల మార్కెట్లో అమ్మే వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కూడా హోల్సేల్గా ఇక్కడ కొనుక్కొని రీటైల్గా బయట అమ్ముకుంటారనమాట. ఇంకా మీ ఇంట్లో ఫంక్షన్స్ కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మీరు పాట పాడుకోవచ్చు. ఇక్కడ లేని చేప వెరైటీ అంటూ లేదు. చేపలనే కాదు, రొయ్యలు, పీతలు, టైగర్ ప్రాన్స్, కేజీ ప్రాన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ చేపల్లోనే చాలా వెరైటీస్ ఉన్నాయి. వంజరం, సావిడాలు, పండుగప్ప. పండుగప్ప అయితే చాలా రేట్ కదా, కానీ ఇక్కడ జత పండుగప్ప చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. Two thousand five hundred two థౌజండ్కి వచ్చినట్టుంది. చాలా రీజనబుల్. బయట అయితే ఒక్కొక్క చేప చాలా కాస్ట్ ఉంటుంది. సొరచేప కూడా చాలా రీజనబుల్ ప్రైస్కే ఉంది. కొరమేనలు కూడా ఉన్నాయి. పర్టికులర్గా ఈ వెరైటీ ఆ వెరైటీ అని కాదు, బోట్ వచ్చినప్పుడు అందులో ఏ వెరైటీస్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మత్స్యకారులు పాటలో పెడతారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళు వేటాడి తెచ్చిన చేపల వెరైటీస్ అన్నీ అలా పరుస్తారు వరుసగా. అతను అక్కడ చూస్తున్నారు కదా, మైక్ పట్టుకుని ఉన్నారు. అతనైతే అలా ఒక రేట్ ఫిక్స్ చేసి అక్కడి నుంచి పాట ఫ్రంట్కి అంటే హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేసి అలా టూ థౌజండ్ వరకు అలాగా ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఎక్కడ ఎవరు స్టాప్ చెప్తారో లేకపోతే హ్యాండ్ రేస్ చేస్తారో ఆ చేపలన్నీ వాళ్ళవి అవుతాయి. ఇంతకీ ఇంతమంది ఉన్నారు కదా, ఎవరు పాట పాడుకున్నారు, ఎవరు డబ్బులు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనేది ఎలా తెలుస్తుంది అని అనుకుంటున్నారు. మీరు వీడియోలో అబ్జర్వ్ చేస్తే white colour shirt and pant వేసుకున్న అతను మైక్లో చెప్తున్నారు కదా, ఆయన ముందు ఒక కెమెరా పెట్టుకున్నారు కదా, అది క్లియర్గా మొత్తం మనుషుల్ని ఆ చేపల్ని అన్నిటిని క్యాప్చర్ చేస్తుంది. దాని ప్రకారం ఎవరు పాట పాడుకున్నారనేది అన్నీ వీడియోలో రికార్డ్ అవుతాయి కాబట్టి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి మత్స్యకారులకి అందజేస్తారన్నమాట. ఆ విధంగా అయితే వ్యాపారం సాగుతుంది. టెక్నాలజీ మంచిగా యూజ్ అవుతుంది అని అనిపించింది. లేకపోతే కన్ఫ్యూజనే కదా, అసలు ఎవరు చేపలు తీసుకున్నారు, ఎవరి దగ్గర నుంచి కొన్నారు. ఒరిజినల్ వాయిస్తో అయితే నేను ఇప్పుడు క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను, మీరు కూడా వినేయండి అసలు పాట ఒరిజినల్గా ఎలా జరుగుతుంది అని చెప్పి.
ఇంకా అనేది.
ఆరు వందలు.
ఆ, ప- పోయిన చేపలు ఇంకో ఆ చిన్న చిన్న.
ఐదు వేలు నలభై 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 అరవై ఐదు నగర మోడల్ నగర ఇరవై ఒకటి.
చూసారు కదా ఎలా జరిగిందో పాట అనేది. చేపలన్నీ అయితే గిలగిలా కొట్టుకుంటున్నాయి, అంటే అంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అప్పుడే బోట్ నుంచి తెచ్చారు కదా వేటాడి. ఇంతమంది ఉంటే నాకు వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకే ఎక్కువ వీడియోస్ తీయలేదు. ఇంకా పెట్టిన వీడియోయే మళ్ళీ రిపీటెడ్గా పెట్టాను అనమాట, నేను వాయిస్ అంతా ఇచ్చి చెప్పడానికి. చూసారు కదా, ఇదంతా కూడా బోట్స్ పార్క్ చేసే ఏరియా, ఆ పక్కనంతా గోదావరి. ఇంకా ఇక్కడైతే రీటైల్గా చాలా ఫిషెస్ అయితే అమ్ముతున్నారు, మీరు కావాలంటే అక్కడ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. రోజంతా కూడా అక్కడ అమ్ముతూనే ఉంటారు, కానీ వాళ్ళందరూ రీటైల్గా అమ్ముతారు. హోల్సేల్గా బల్క్గా కావాలంటే పాట జరిగే టైంలో వెళ్ళాలి. వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపించింది అని అనుకున్నాను. ఇంతవరకు చూసారంటే మన వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి.
ఇన్ని వెరైటీస్
ఉన్నా ఒకటి కూడా ఇంటికి కొనుక్కొని తీసుకెళ్ళడానికి వీలవ్వలేదు, ఎందుకంటే ఈ గోదావరి చూసిన తర్వాత మేము ఇంకా టెంపుల్స్ సైట్ సీయింగ్ కూడా వెళ్ళాము. అవన్నీ చూడడానికి వీలు అవ్వదు కదా ఈ చేపలను పట్టుకుని తిరగడం అది కూడా. అందుకే మేము ఏమి కొనలేదు, జస్ట్ చూసి వచ్చేసాం అంతే. ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చెప్పి వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ గోదావరి అందాలు చూడడానికైతే రెండు కళ్ళు చాలా ప్లెజెంట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది.
సరిపోలేదు.
ఇంకా అక్కడి నుంచి మేమైతే సైట్ సీయింగ్ కొన్ని విగ్రహాలు అవన్నీ పెట్టారు గోదావరి ఒడ్డున, అవి చూసుకొని yanam చుట్టుపక్కల ఉన్న ఒక రెండు మూడు టెంపుల్స్ని అయితే విజిట్ చేసాము. వీడియోలు అంతే అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో అవన్నీ పోస్ట్ చేస్తాను. Stay tune for the next video. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఏం చేయాలో తెలుసు కదా, అదే అదే ఛానల్ని సపోర్ట్ చేయాలన్నమాట. Thank you for watching. Bye.